బుధవారం నల్గొండ పట్టణంలోని గాంధీనగర్లో యాదవ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ, ఓయూజేఏసీ చైర్మన్ ఏనుగంటి రాజు నేతలు మాట్లాడారు. బుధవారం నల్గొండ పట్టణంలోని గాంధీనగర్లో యాదవ్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ, ఓయూజేఏసీ చైర్మన్ ఏనుగంటి రాజు నేత మాట్లాడుతూ గత ఎన్నికల సందర్భంగా congress పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ను బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో ఇస్తామన్న 42% రిజర్వేషన్లకు వెంటనే చట్టబద్ధత కల్పించే బాధ్యత congress పార్టీదేనని అన్నారు. కేంద్ర ప్రభుత్వం మీద నెట్టివేయాలని చూస్తే సరైన పద్ధతి కాదని, చట్టం చేయాల్సిన బాధ్యత congress పార్టీదేనని తెలిపారు. వెంటనే రిజర్వేషన్లు పెంచే బిల్లులకు జీవో తీసి గవర్నర్కు పంపాలని తెలిపారు. గవర్నర్ సంతకం తర్వాత గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి పంచాయతీ ఎన్నికలకు బీసీలకు రిజర్వేషన్లు 42% పెంచుతూ నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలిపారు. అలా కాకుండా కేవలం రాజకీయాల కోసం బీసీలను మళ్లీ మోసం చేయాలని కుటిల ప్రయత్నాలు మానుకోవాలని తెలిపారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే బడ్జెట్లో బీసీలకు 20,000 కోట్ల రూపాయలు ఎందుకు కేటాయించలేదని ప్రశ్నించారు. ఎన్నికల ఇచ్చిన హామీ మేరకు వెంటనే బీసీ బంధు ప్రకటించి నిరుద్యోగ బీసీ యువతకు 25 లక్షల రూపాయల రుణ సహాయం సబ్సిడీ కింద మంజూరు చేయాలని కోరారు. 50 సంవత్సరాల బీసీల పోరాట యోధుడు ఆర్ కృష్ణయ్య మీద కొంతమంది పగటి వేషగాళ్లు ఆయన వద్ద రాజకీయ ఓనమాలు నేర్చుకుని ఆయననే విమర్శించే పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాసా ప్రసన్నకుమార్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, యువజన సంఘం ప్రధాన కార్యదర్శి గద్దె నాగరాజు నేత, యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు బెల్లి నాగరాజు యాదవ్, యాదవ హక్కుల రాజ్యాధికార సమితి రాష్ట్ర అధ్యక్షుడు చెల్ల కోటేష్ యాదవ్, జిల్లా కార్యదర్శి సట్టు యాదగిరి, జిల్లా కార్యదర్శి సూరం ముత్యాలు, దేవులపల్లి నరసింహ హరిబాబు, లింగయ్య యాదవ్, జూలకంటి జానయ్య, అంబటి శివ, నామాని ఆనందు, ఏనుగంటి మధు, మోదాల రాంబాబు యాదవ్, మోదాల శ్రీనివాస్ యాదవ్, తాళ్ల భద్రయ్య, జానపాటి శంకర్, గుండెబోయిన సురేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు పైబడ్డా కూడా బీసీలు కేవలం ఓట్లు వేసే యంత్రాలుగానే మిగిలిపోయారు. ప్రతి సంవత్సరం ఎలక్షన్లో వీళ్ళు ఓట్లేస్తే ఓట్లు వీళ్ళయి, సీట్లు వాళ్ళే అనే క్రమంలో పోతున్నాయి.
Telangana వచ్చినప్పుడు కూడా కేవలం భౌగోళిక telangana వచ్చింది కానీ విద్య, వైద్య, రాజకీయ పరంగా బీసీలు ఇప్పటికీ వెనుకబాటుతూనే ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే రాజకీయంగా వీళ్ళు ఎదుగుతారో అప్పుడే వీళ్ళు భౌగోళిక telanganaతో పాటు.
బీసీ ఉద్యమం అంటేనే దానికి మారుపేరైన బీసీల దళపతి అయిన ఆర్ కృష్ణయ్య గారి మీద ఎవరైనా అవాక్కు చవాకులు పేలినట్లయితే వారికి రాబోయే కాలంలో గడ్డు కాలం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలు గతంలో మాదిరిగా డబ్బులు తక్కువ ఉన్నా కూడా తెలివి మీకన్నా ఎక్కువ ఉందని చెప్పి మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలు ఇప్పటికీ చాలా మేధోమదనంతో ముందుకెళ్తా ఉన్నారు. వారిలో ఐక్యత ఇప్పటికీ బాగా పెరిగింది.
యాదగిరి జాతీయ బీసీ ఉపాధ్యక్షుని ఈ యొక్క ప్రెస్ మీటింగ్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాజు నేత గారికి మరియు మన నల్గొండ జిల్లా బీసీ నాయకులు దుడుకు లక్ష్మీనారాయణ గారికి, వివిధ కులాల బీసీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం ఈ ప్రెస్ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, రేవంత్ రెడ్డి గారు congress పార్టీలో అసెంబ్లీకి ఎలక్షన్ జరిగే సమయంలో కామారెడ్డిలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని హామీ ఇవ్వడం జరిగింది congress పార్టీ తరఫున. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు దాదాపుగా 15 నెలల తర్వాత దాన్ని అసెంబ్లీలో పెట్టి 42% రిజర్వేషన్కి తెలపడం జరిగింది. కానీ దాన్ని వాయిదాలు వేయకుండా ఈ రాష్ట్రానికి సంబంధించిన విషయం కాబట్టి ఆ 42%ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక జీవో తయారు చేసేసి గవర్నర్ సంతకం తీసుకొని దాన్ని జరగబోయే ఎలక్షన్లో జరగబోయే దాంట్లో కూడా ముందు తీసుకోవాల్సిన ఆలోచన చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా ఆ తర్వాత తదుపరి జరిగే కార్యక్రమానికి మన యొక్క నల్లగొండ telanganaకు సంబంధించినటువంటి పార్లమెంట్ ఎంపీలందరూ కూడా దీనికి పార్లమెంటు బిల్లు పెట్టి పాస్ చేయడానికి కూడా వాళ్ళందరూ ప్రయత్నించవలసిన బాధ్యత ఉన్నది బీసీల పైన చేయడానికి. కానీ ఏదో రకంగా కాలయాపన చేద్దాం, ఈ లోపలనే ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కాకముందే ఎలక్షన్ జరుపుదామనే ఉద్దేశం కాక ఏ పార్టీకి ఉన్నా అది మంచిది కాదు. ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో గతంలో
బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ప్రెస్ మీట్. దానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు పెద్దలు మిర్యాల యాదగిరి గారు, OU JAC chairman, BC JAC రాష్ట్ర అధ్యక్షులు రాజు నేత ఈ ప్రెస్ మీట్కు ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది.
మనకు అసెంబ్లీలో telangana రాష్ట్ర ప్రభుత్వం రావడానికి కారణమైనటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్లు ఇస్తాం, జనగణనలో కులగణన చేస్తామని చెప్పిన మాట కట్టుబడి ఉండి చేయడం జరిగింది. దానిలోని భాగంగా జాతీయ ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు ఆర్ కృష్ణన్న గారు బీసీల ప్రయోజనాల కోసమే గత 50 సంవత్సరాల నుంచి ఉద్యమిస్తున్నటువంటి నాయకుడు జరిగింది. దానిలోని భాగంగానే bjp పార్టీ స్థానిక సంస్థల్లోనే కాదు, అసెంబ్లీలు పార్లమెంట్లో కూడా మేము చట్టం చేసి మేము ఇస్తామని వారికి రాజ్యసభ సీటు ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి కొంతమంది నాయకులు, ఆర్ కృష్ణన్న వెంబటి తిరిగినటువంటి నాయకులు, వారు లబ్ధి కోసం ఆనాడు 2017లో ఒక పార్టీ చీల్స్తే పక్కకు పోయి తన సొంత ప్రయోజనాలకు, వ్యవస్థ ప్రయోజనాలు పక్కకు పెట్టి సొంత ప్రయోజనాలకు పోయినటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి దానికి హర్షం కూడా వ్యక్తం చేయడం జరిగింది. దానికి ఆర్ కృష్ణన్న గారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థలకు పోవాలంటే ఇప్పుడు 42% జీవో కూడా అసెంబ్లీలో తీయాలని చెప్పడం జరిగింది.
రాజకీయాల కోసం, రాజకీయాల్లో లబ్ధి పొందడం కోసం ఈరోజు ఆయనను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. ఈ వేదిక సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, అయా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, బీసీ ఉద్యమాల పట్ల అవగాహన ఉంటే, బీసీల కోసం మీరు కొట్లాడాలనుకుంటే 42% రిజర్వేషన్లు congress పార్టీ పెట్టే రకంగా కొట్లాడాలి తప్ప ఈరోజు బీసీ ఉద్యమాలకు ఆరాధ్య దైవమైనటువంటి ఆర్ కృష్ణయ్య గారి మీద బురద జల్లే ప్రయత్నం, ఆర్ కృష్ణయ్య గారి మీద విమర్శలు చేసేటువంటి ప్రయత్నం మానుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నేను congress పార్టీ నాయకులని, ముఖ్యమంత్రి గారిని, మంత్రులను ఈ సభా వేదిక సందర్భంగా అడుగుతున్నాం. ఏమని? అయ్యా మీరు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు మేము ఉద్ధరిస్తాం, బీసీలను కడుపులో పెట్టి కాపాడుకుంటాం, బీసీలకు రుణాలు ఇస్తాం, బీసీలకు చదువుకోవడానికి మేము సాయం చేస్తాం అని అనేక రకాలైనటువంటి డిక్లరేషన్లో పెట్టారు కదా. మరి ఏమైనాయి అవన్నీ? ఎందుకు ఇప్పుడు కేంద్రం మీద మీరు బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? మేము 2వ తారీఖు నాడు ధర్నా పెడతాం, రైళ్ళ టికెట్లు బుక్ చేసుకున్నాం 1000 మందిని, బస్సులల్లో టికెట్లు బుక్ చేసుకొని పోతున్నాం ఢిల్లీకి. ఇవన్నీ ఎందుకు? ఈ ప్రభుత్వము కావాలని కొంతమందిని రెచ్చగొట్టి నిజమైనటువంటి ఉద్యమకారుల మీదకి ఉసిగొల్పుతా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఖబర్దార్.